ప్రముఖ మీడియా సంస్థ ఆర్మాక్స్ ఎప్పటికప్పుడు సినిమాలు, సినీ తారలపై సర్వే చేస్తూ ఫలితాలను వెల్లడించే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఎప్పటికప్పుడు ట్రెండింగ్లో నిలిచే సినిమాలు, సినీ తారల లిస్టును విడుదల చేస్తూ ఉంటుంది. అయితే తాజాగా బాలీవుడ్ ప్రేక్షకులు అంతా ఎప్పుడెప్పుడు అని ఆతృతగా ఎదురు చూస్తున్న సినిమా లిస్టును ఆర్మాక్స్ మీడియా సంస్థ విడుదలైతే చేసింది. అయితే ఈ లిస్టులో టాప్ 1లో allu arjun pushpa 2 సినిమా నిలిచింది. హిందీ ప్రేక్షకులు తెలుగు చిత్రం కోసం ఎదురు చూడడం గమనార్హం. 2024 ఫిబ్రవరి నెలలో హిందీ ప్రేక్షకులు అంతా ఎదురు చూస్తున్న టాప్ 5 సినిమాల లిస్టులో ఏ చిత్రాలు ఉన్నాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. దేశమంతా ఎదురు చూస్తున్న సినిమాలో నెంబర్ 1 స్థానంలో pushpa 2నే ఉంటుంది. ఇప్పుడు కూడా టాప్ 1లో pushpa 2ఏ నిలిచింది. 2021లో వచ్చిన pushpa సినిమా ఎంతగా సెన్సేషన్ క్రియేట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. కేవలం దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున వసూలు సాధించిన ఈ సినిమా పార్ట్ 2 కోసం పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్నారు. అయితే pushpa ది రూల్ను ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసేందుకు ఏర్పాట్లయితే చేస్తున్నారని చెప్పాలి.
ఇక బాలీవుడ్ సినీ ప్రియులంతా ఎదురు చూస్తున్న చిత్రాల్లో టాప్ 2లో హేరాఫేరీ 3లా నిలిచింది. నీరజ్ వోరా డైరెక్షన్లో రాబోతున్న ఈ కామెడీ సినిమా కోసం చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారనే చెప్పాలి. ఇక టాప్ 3లో వార్ 2 నిలిచింది. యాక్షన్ థ్రిల్లర్గా రాబోతున్న ఈ సినిమాలో హృతిక్ రోషన్ హీరోగా చేస్తుండగా టాలీవుడ్ యంగ్ హీరో ఎన్టీఆర్ ఇందులో భాగం కాబోతున్నారు. ఈ చిత్రం ఈ ఏడాది రిలీజ్ కానుంది. ఇక నాలుగో స్థానంలో బుల్ బులయ్య 3 చిత్రం నిలిచింది. ఇక ఈ సిరీస్లో వచ్చిన 2 చిత్రాలు హిట్ అవ్వగా ఇప్పుడు మూడో చిత్రం రాబోతుందనే చెప్పాలి. హర్రర్ కామెడీ నేపథ్యంలో రాబోతున్న ఈ సినిమాపై కూడా భారీ అంచనాలైతే నమోదయ్యాయనే చెప్పాలి. ఈ క్రమంలోనే అనేక మంది ఈ చిత్రం కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఈ సినిమా ఎప్పుడు విడుదల కాబోతుంది ఇంకా తెలియదు, కానీ ఖచ్చితంగా ఈ ఏడాదిలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుందని మాత్రం తెలుస్తుంది. ఇక టాప్ 5లో అంటే చివరి స్థానంలో హౌస్ఫుల్ 5 నిలిచింది. అక్షయ్ కుమార్తో పాటు అనేక మంది అగ్రతారలు ఈ సినిమాలో నటించబోతున్నారు. ముఖ్యంగా నోరా ఫతేహి, పూజా హెగ్డే, రితేష్, కృతి సనన్, కృతి కర్బందా, జాక్వెలిన్ ఫెర్నాండెజ్, మలైకా అరోరా, అభిషేక్ బచ్చన్, జాన్ అబ్రహం, మిథున్ చక్రవర్తి, రానా దగ్గుబాటి వంటి వాళ్ళు కనిపించబోతున్నారు. చూడాలి మరి ఈ సినిమా ఎప్పుడు విడుదలవుతుంది, ఏ రేంజ్లో ప్రేక్షకులను ఆకట్టుకునేది అనేది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.